రికార్డ్ అవుతుందండి.
ఓ స్టార్ట్ అయింది కదా.
స్టార్ట్ అయింది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ SREE PANCHAMUKHI SAREE CENTRE. ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి రెండు ముక్కల చీరలు. ఈ మధ్యకాలంలో నేను 2 cuts బిట్స్ కలెక్షన్ చేయట్లేదు కదా, అందువల్ల ఈ వీడియోలో మీకు వాటికి సంబంధించినటువంటి కలెక్షన్ అంతా కూడా షేర్ చేస్తున్నాను. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే offer వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక పదండి, ఐటమ్ చూసేద్దాం. చెన్నై సిల్క్ ఫ్యాబ్రిక్ రెండు ముక్కల చీరలు 6.5 మీటర్ వరకు వస్తుంది మేడం. 6 మీటర్ నుంచి 6.5 మీటర్ వరకు వస్తుంది. క్వాలిటీ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. 250 రూపాయలు. వీటిలో ప్యాటర్న్స్, నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ వస్తాయి. ఫోటో షూట్ చేసి రెడీగా ఉంది మేడం. సో సెండ్ మీ పిక్స్ అని మీరు వాట్సాప్ లో మెసేజ్ చేసినట్టయితే నేను పిక్స్ అనేది షేర్ చేస్తాను. క్వాలిటీ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. ఎవరైనా ఇది లాంగ్ ఫ్రాక్ కస్టమైజ్ చేయించుకోవాలన్నా లేదా ఆఫీస్ వేర్ కి మనకి క్యాజువల్ వేర్ అంటే ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్ మెయింటెనెన్స్ తక్కువగా ఉంటుంది. మనకి జనరల్ గా కాటన్ కానీ లేదా అదర్ అదర్ ఫ్యాబ్రిక్స్ ఏదైనా కొద్దిగా మెయింటెనెన్స్ ఉంటుంది. జనరల్ గా క్రేప్ ఏంటి, మనకు మెయింటెనెన్స్ ఉండదు, నలగదు కాబట్టి మనకి మెయింటెనెన్స్ ఉండదు. వాషింగ్ మెషిన్ లో యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. సేమ్ ఇంచుమించు అలాంటి మెయింటెనెన్స్ తక్కువగా ఉండేటటువంటి ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. నేను ఒకటి ఓపెన్ చేస్తాను, మీకు ప్యాటర్న్ కూడా అర్థం అవుతుంది. ఇదిగోండి, బ్లూ కలర్ కాంబినేషన్. మీకు జాయింట్ ఎలా వస్తుందంటారా? 4 మీటర్లు 2 మీటర్లు ప్లస్ బ్లౌజ్ వస్తుంది మేడం. మీకు 3.5 మీటరు 2 మీటర్లు జాయింట్ చేస్తే కుర్చీలలోకి వస్తుంది. కొంతమంది వాళ్ళ పర్సనాలిటీని బేస్ చేసుకొని 4 మీటర్లు 2 మీటర్లు జాయింట్ చేసుకుంటే కుర్చీలలోకి వస్తుంది. ఇప్పుడు 4 2 మీరు డైరెక్ట్ గా జాయింట్ చేయించుకొని జాయింట్ అనేది బయటకు వచ్చింది అని అనుకోకండి, వచ్చింది అని అనుకోవద్దు. ఎందుకంటే 3.5 2 పర్ఫెక్ట్ గా మీ కుర్చీలలోకి వస్తుంది. నేను ఇచ్చిన మెజర్మెంట్ 4 ఉందా 3.5 ఉందా ఒకసారి చెక్ చేయండి. అప్పుడు ఏంటంటే మీకు కుర్చీలలో వస్తుంది, మ్యాక్సిమం వస్తుందండి. నా మాటను బేస్ చేసుకుని మీరు కుర్చీలలోనే వస్తుందన్నారు, మాకు రాలేదు అని అనుకోవద్దు. నాకు ఉన్న గైడ్ లైన్ ప్రకారం మీకు నేను సజెస్ట్ చేశాను. ఇవన్నీ కూడా మనకి 600 రూపాయల శారీస్ 250కే వస్తున్నాయి. ఇవి కూడా అంతే. 10 శారీస్ ఎవరైనా బుక్ చేసుకున్నారనుకోండి 2000 రూపాయలు. మీకు ఆన్లైన్లో పర్చేసింగ్ చేయాలన్న వాళ్ళు సింగిల్ శారీ ఇవ్వడం, మినిమం 2 శారీస్ తీసుకో. 2 కట్స్ కానీ ఇవన్నీ కూడా మినిమం 2 కట్స్ 2 శారీస్ తీసుకోవాలి, సింగిల్ అయితే ఉండదు. 2 శారీస్కి షిప్పింగ్ 100 రూపీస్ వస్తుంది. 10 శారీస్ మీరు తీసుకున్న వాళ్ళకి 2000 రూపాయలు వస్తుంది. చక్కగా మీకు డైలీ పార్సిల్లో వేసేస్తాం. ప్యాటర్న్స్ తోనే మనకి ఈ విధంగా ఫ్యాన్సీ ప్యాటర్న్స్ కూడా వచ్చినాయి. చెన్నై సిల్క్ లోనే మనకి ఫ్యాన్సీ ప్యాటర్న్స్ కూడా వచ్చినాయి. ఇదిగోండి లీఫ్ ప్యాటర్న్, ఇవన్నీ కూడా 6 మీటర్ ప్లస్ ఉంటుంది. యాక్చువల్గా కొన్ని అయితే 650 ప్లస్ కూడా ఉన్నాయండి. నేను 6 మీటర్ 620 ప్లస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వీటిలో కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా నేను ఇలా షేర్ చేస్తున్నాను కదా, అయినా కూడా ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయి కాబట్టి సెండ్ మీ పిక్స్ చెన్నై సిల్క్ అన్నా లేదా ఈ స్క్రీన్ షాట్ తీసి సెండ్ మీ పిక్స్ అన్ని మీరు వాట్సాప్ లో షేర్ చేసిన పిక్స్ అనేది షేర్ చేస్తాము. Light colours, dark colours mix and match గా వస్తాయి. చూడండి, మనకి డాలర్ బుట్ట టెంపుల్ బార్డర్ షేప్ లో మనకి ట్రయాంగిల్ షేప్ లో వచ్చేసింది. ప్రతి దానికి కూడా చూడండి, చెన్నై సిల్క్ లో ఇంతకు మునుపు మనం చేసిన వీడియోలో 2 మంత్స్ బిఫోర్ నేను చెన్నై సిల్క్ చేశాను. అయితే మనకి జకాట్ బార్డర్ రాలా, ఇక్కడ దీంట్లో జకాట్ బార్డర్ వచ్చిందండి. జకాట్ బార్డర్ వచ్చినటువంటి శారీస్ అన్ని కూడా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. అవి కూడా మనకి ఇప్పుడు స్పెషల్ offer లో 250కే వచ్చినాయి. ఇదిగోండి, ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. లీఫ్ ప్యాటర్న్ మునుపు ఒక కలర్ నేను చూపించాను. సో శారీ ఓపెన్ చేస్తే చాలా బాగుంటుందండి. బ్లౌజ్ ఇది చూడండి, దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ మనకి బార్డరు ఏదైతే తీసుకోవడం జరిగిందో సేమ్ అదే కాన్సెప్ట్ తో మనకి బ్లౌజ్ అనేది డిజైన్ చేశాడు. ఇక శారీ మొత్తం కూడా మల్టీ కలర్ కాంబినేషన్ తో లీఫ్ ప్యాటర్న్ ఇచ్చాడు. చాలా బాగుంది. మనకి ఇవి శారీ పర్పసే కాకుండా ఎవరైనా మనకి కస్టమైజ్ చేయించుకోవడానికి ఫ్రాక్ పర్పస్, లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటాయి. కారణం ఏంటంటే ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉంటుంది. మీరు చూడండి, నేను అడుగును చేయి పెట్టాను, పలచగా కూడా ఉండదు మేడం, మీకు పలచగా కూడా ఉండదు. క్వాలిటీ చాలా బాగుంటుంది, డ్యూరబిలిటీ. ఇవి యాక్చువల్గా 650 రూపాయలు మనకి ఏక శారీస్ అయితే 650 రూపాయలు. లీఫ్ ప్యాటర్న్ లోనే థర్డ్ కలర్ కాంబినేషన్ ఇదిగోండి. ఫస్ట్, సెకండ్ ఓపెన్ చేసినటువంటి శారీ థర్డ్, అలాగే ఇంకొక కలర్ కాంబినేషన్. టోటల్ గా 4 కలర్ కాంబినేషన్స్ సేమ్ ఇదే ప్యాటర్న్ లో 4 కలర్ కాంబినేషన్స్. ఇక నెక్స్ట్ మస్టర్డ్ ఎల్లో కాన్సెప్ట్ కి పెన్ కలంకారీ కాంతా వర్క్ టైప్ లో వచ్చినటువంటి ప్రింట్. పళ్ళు కూడా చాలా బాగుంటుంది మేడం. ఇది ఓపెన్ చేస్తున్నాను, పళ్ళు చూడండి. మనకి హైలైట్ ఏంటంటే ఈ శారీలో పళ్ళు. శారీస్ అన్ని ఓపెన్ చేస్తే చాలా బాగుంటాయండి, కానీ షాపులో సేల్ చేసే టైంలో ఏ శారీ కూడా ఓపెన్ ఉండదు. కస్టమర్ దయచేసి సపోర్ట్ చేయాలి, ఎటువంటి శారీ కూడా ఓపెన్ ఉండదు. అందుకే నేను కాన్సెప్ట్ కి ఒకసారి ఇక్కడే ఓపెన్ చేస్తున్నాను. వీడియో మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది చూడండి, బ్లౌజ్ మనకి సెల్ఫ్ డిజైన్ తో వచ్చింది, గ్రీన్ కలర్. మనకి బార్డర్ కూడా చూసినట్టయితే కాంతా వర్క్ ప్రింట్ ఇచ్చాడు. మనకి ఇది కాంతా వర్క్ లాగా ఉంటుంది కానీ వర్క్ కాదు, ప్రింట్ చాలా బాగుంది. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ కి ఈ విధంగా తీసుకున్నాడు. ఇక దీనికి సంబంధించినటువంటి శారీ ఇదిగోండి, పళ్ళు అయితే చూశారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఓవరాల్ గా శారీ చూసినట్టయితే చాలా బాగుంటుంది మేడం.
నేను ఇందులో ఒకటి ఓపెన్ చేస్తే మీకు ఐడియా వస్తుంది కదా అని ఓపెన్ చేశాను. చక్కగా టూ సైడ్స్ కూడా మనకి బార్డర్ వచ్చింది కాంతా వరకు. మిడిల్ పార్ట్ లో డార్క్ కలర్ మస్టర్డ్ ఎల్లో తీసుకొని సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడు. అలాగే బ్లౌజ్ కూడా మనకి గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. ప్రతిదీ కూడా బ్లౌజ్ వస్తుంది మేడం, 100% బ్లౌజ్ వస్తుంది. ఎక్కడైనా సరే మీకు రన్నింగ్ బ్లౌజ్ రావచ్చు. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ రాలేదనుకోండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. అంటే సేమ్ శారీ ఎటువంటి కలర్ కాంబినేషన్ అయితే ఉంటుందో అదే కంటిన్యూషన్ ఇస్తాడు. అలా సపరేట్ గా రాలేదు కదా బ్లౌజ్ రాలేదు అని అనుకోవద్దు, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇక ఇందులో ప్యాటర్న్ చూడండి, డిజిటల్ ప్రింట్ అండి. ఇది 750 రూపాయలు ఈ శారీ. మనకి చూడండి ఎంత కలర్ కాంబినేషన్ ఎంత గ్రాండ్ గా ఉందో. ఇవన్నీ మనకి చెప్పాను కదా ఇంతకు మునుపు, లాంగ్ ఫ్రాక్ కస్టమైజ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఇదిగోండి ఈ విధంగా ఉంది బ్లౌజ్, చాలా బాగుంటాయి. అలాగే మనకి ఫ్లోరల్ ప్యాటర్న్ ఇదిగోండి, మనకి టూ సైడ్స్ చూపిస్తున్నాను. అది ఓపెన్ చేయట్లేదు కదా, మీకు డిజైన్ ఐడియా రాదనే ఉద్దేశంతో ఈ విధంగా చూపిస్తున్నాను. కొద్దిగా చూపించవచ్చు కదా అని నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు, మీరు వీడియో చేస్తున్నారు ఓపెన్ అనేది తక్కువగా ఉందని. కానీ అవకాశం లేదు మేడం. నేను కలెక్షన్ అంతా కూడా షేర్ చేస్తూ ఉండాలనే ఉద్దేశంతోనే, ఎక్కువ వెరైటీలు మీ దగ్గరికి తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఓపెన్ చేయట్లేదు. అసలు ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మీకు బ్లౌజ్ కూడా చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ 650 రూపాయలు, 700 రూపాయలు ఉంటుంది మేడం ఇది. ఈ మధ్యకాలంలో నేను 2 కట్స్ వీడియోస్ అసలు చెయ్యట్లేదు. నేను ఇప్పుడు కావాలని మళ్ళీ చేస్తున్నాను. ఇదిగో చూడండి, mustard yellow colour combination, pink colour combination వచ్చింది శారీ మొత్తం కూడా. అలాగే బార్డర్ అయితే గ్రీన్ కలర్ వచ్చింది. నెక్స్ట్ ఇది చూడండి, రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ కి ఈ విధంగా కాంతా వరకు. మస్టర్డ్ ఎల్లో కలర్ ఇంతకు చూసాం కదా ఓపెన్ చేసిన శారీ, ఇదిగోండి మేడం, ఇది సేమ్ ఇదే ప్యాటర్న్ లో కలర్ కాంబినేషన్. ఇది సెకండ్ కలర్ కాంబినేషన్. అన్ని ఫోటోషూట్ చేసి రెడీగా ఉన్నాయండి. ఇది చూడండి, ఇదైతే మనకి సేమ్ ప్యాటర్న్. అన్నీ కూడా 250 రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం మర్చిపోవద్దు కదా మేడం. ఈ వీడియోలో కొద్ది కలెక్షన్, ఎందుకంటే చాలా నెంబర్ కానీ ప్యాటర్న్స్ మారిపోతూ ఉంటాయండి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే offer వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. కింద WhatsApp community link, channel link నేను డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. Thank you for watching. మరొక మంచి offer వీడియోతో మళ్ళీ కలుద్దాం.